Jhansi Lakshmi speaking. ఈరోజు మా ఊర్లో గురువారం కాబట్టి సాయిబాబా గుడికి వచ్చానమ్మా. ఇక్కడైతే అన్ని చూపించాము. అలంకరణ చేస్తారు, చక్కగా అన్నదానం కూడా చేస్తారమ్మా, భజనలు చేస్తారు, ఆ పూలదండలతో సాయిబాబాని అలంకరిస్తారమ్మా. ఇలాంటి కార్యక్రమాలు ఉండబట్టే మనం మనకేంటంటే మన సమాజంలో ఒక మంచి జరిగిద్దని ఇలాంటివి చేస్తూ ఉంటారు ఆ గ్రామ ప్రజలు. చూడండి అన్నదానం. ఓకే, బాయ్ అమ్మా. చూడండమ్మా సాయిబాబాని గ్రామ ప్రజలకు నిజంగా హ్యాట్సాప్. ప్రతి గురువారం ఎంత బాగా అలంకరణ చేస్తారో చూడండి సాయిబాబాని చక్కగా. అంటే ఇప్పుడు పన్నెండున్నర అయిందమ్మా, భోజనానికి వచ్చాము. అన్నదానానికి సంబంధించి ఎవరైనా సరే ఎంతో కొంత ఇస్తారు. మేము కూడా నేను ఏదో కొద్దిపాటి ఇచ్చుకున్నానమ్మా అన్నదానానికి. ప్రతి గురువారం ఒక యాభై మంది అవుతారు. చక్కగా ఇంట్లోనే అన్నీ వండుకొని వస్తారమ్మా. సాయిబాబాకి ప్రసాదాలు పెడతారు చూడండి.
సిరి సంపదల సగే కొండ శ్రీహరి కొండ, అందమైన నా కొండ వెంకటాద్రి కొండ, సిరి సంపదల సగే కొండ శ్రీహరి కొండ, గోవింద హరి గోవింద గోవింద హరి గోవింద గోవింద హరి గోవింద గోవింద హరి గోవింద. సప్త ఋషులు ఏకమై నిలచియున్న కొండ, సప్త ఋషులు ఏకమై నిలచియున్న కొండ, కోట్లాది భక్తులకు అభయమిచ్చటి కొండ, కోట్లాది భక్తులకు అభయమిచ్చటి కొండ, గోవింద హరి గోవింద గోవింద హరి గోవింద గోవింద హరి గోవింద గోవింద హరి గోవింద. అందమైన నా కొండ వెంకటాద్రి కొండ, సిరి సంపదల సగ కొండ శ్రీహరి కొండ, శ్రీహరి కొండ, శ్రీహరి కొండ, శ్రీహరి కొండ. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద
గోవింద.
సప్త ఋషులు ఏకమై నిలచియున్న కొండ, సప్త ఋషులు ఏకమై నిలచియున్న కొండ, కోట్లాది భక్తులకు అభయమిచ్చటి కొండ, కోట్లాది భక్తులకు అభయమిచ్చటి కొండ. గోవింద హరి గోవింద,
గోవింద హరి గోవింద,
గోవింద
హరి గోవింద, గోవింద హరి గోవింద.
అందమైన నా కొండ వెంకటాద్రి కొండ, సిరి సంపదలు సగే కొండ శ్రీహరి కొండ, శ్రీహరి కొండ, శ్రీహరి కొండ, శ్రీహరి కొండ. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద
గోవింద.